What the phone? My God, ఇన్ని మెసేజెస్ ఏంటే? ఓ వినండ్రా బాబు, నాకు పిచ్చా.
ఏంటి అంత షాక్ అవుతున్నా?
వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు. చంపేయాలి వాణ్ణి. నీ అబ్బా,
హలో.
రే దొంగనా కొడుకా, నీ గువ్వలాంటి మొహానికి కుంపటి పెట్టా.
ఏ
నువ్వు నీ కాకిరెట్ట మొహం, పీనుగ పింజారి వెదవా. అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా, బ్రోతల్ హౌస్ అనుకుంటున్నావా?
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావు? నేను నీ బాస్ని.
బాసా నా బొంగ గింజనా కొడుకా, నువ్వు నీ గేదె మొహం.
relax, cool, breathe in.
Oh my God Tridha, I have lost it man.
Okay okay, cool, good job baby. ఈ బాధలో బియర్ తాగు చెప్తా. కానీ కానీ ఓకే ఓకే, లైట్ తీసుకో. Breathe in, breathe out.
వాడేనేమో.
భయపడకు, నీ వెనకాల నేనున్నా. ఎత్తు ఇంకో రౌండ్ ఏయ్, నేను చెప్తా.
హలో,
అమ్మా బాగున్నావా? ఏమ్మా కోమలుందా పక్కన?
వన్ సెకండ్ సార్, ఒక్క నిమిషం సార్. నీ ఫోన్ ఏదే?
స్విచ్ ఆఫ్ అయిందే.
నీకే ఫోన్. మాట్లాడు మాట్లాడు.
హలో,
ఏంటే పిత్త పరుగు మొహందానా? ఏమైనా ఫ్యాషన్ డిజైనర్ వా? నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్. అసలు ఏమనుకుంటున్నావే నువ్వు? సొర కోసినట్టు కోస్తా తెలుసా? ఎద మోకను ఎదవాటం నీదిను ఎద ఫ్యాషన్ అంట ఫ్యాషను.
డైరెక్టర్ కాడే.
ఏం చేసావే అలా తిడుతున్నాడు?
రాత్రి ఫ్రస్ట్రేషన్లో వాడి ఫేస్కి బికినీ బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్లో పోస్ట్ చేసేసా.
గుడ్.
పిచ్చా నీకేమైనా?
అయ్యా బాబోయ్, వాడి పైత్యం నీకు తెలీదు. వాడుక పెద్ద టార్చర్ నమ్మో.
ఓ ఓ
మట్టిగాడు మట్టిగాడు. ఏ నువ్వు ఆ ఫోన్ పక్కన పెట్టవే బాబు, ఇప్పటికే తొంభై తొమ్మిది సార్లు చేశాడు డీకే బోస్ గాడు. ఏ నువ్వు కారు ఆపే బాబు.
ఎందుకే?
ఎన్ని బిర్లు తాగినా ఏమో బ్లాడర్ పగిలిపోతుంది ఇక్కడ.
ఏహే, ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా.
హే చిచి, అలాంటి అలవాట్లు మా ఇంట వెంట లేవు. నువ్వు ఆపు.
ఏహే, అయినా టాయిలెట్ లేకుండా ఎలానే?
ఆపితే ఎలాగో చూపిస్తా.
ఛీ, సిగ్గులేదు.
అబాబాబాబా, దీనికి కూడా సిగ్గు. నువ్వు ఆపే బాబు.
ఛీ, నీ అబ్బా.
ఏ ఇదిగో నువ్వు ఆపుతావా, నిన్ను కార్లో పోసేస్తా చెప్తున్నా.
నన్ను
ఓ ఛీ!
వచ్చేస్తుంది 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 వచ్చేస్తుంది.
ఎవరికి ఫోను?
చెప్తా చెప్తా.
చెప్పొచ్చు కదా.
నీ కూడా అంత అర్జెంట్ ఉంటే వెళ్ళి రాపో.
ఎందుకు ఆపావే? ఆ?
సడన్గా ఏమైంది? ఎందుకు ఆపా? మేడం తాత
అటు చూడు.
సిద్ధి,
హాయ్.
ఇదేంటి ఇక్కడ?
Hey,
What the heck are you doing here bro? ఏంటి Sudden
hi Danny.
Siddhi, ఏయ్,
surprise?
Danny phone చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా.
అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే.
నేను చెప్పలా? సూపర్ మజ్జి. ఏయ్, సిద్ధి కూడా వస్తుంది.
సరే, ఇది కూడా అలాగే చెప్పావా?
ఇది కూడా అలాగే చెప్పావా?
గాయ్స్, ఈ లగేజ్ పైన పెట్టేసేయండి please.
Sure madam.
Thank you.
ఆ సూట్ కేసు ఏంటి అంతుంది? పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి?
Danny, tour అంటే అన్నీ పెట్టుకోవాలి కదా. Swim wear, cosmetics, makeup, toiletries, pads.
పదా వెళ్దాం.
Danny Danny Danny, పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం, ఒక సెల్ఫీ అయినా.
దానికంతా అడగాల్సిన అవసరం లేదు పాప. చలో చలో చలో. సే గోవా గోవా.
గోవా.
అయ్యా
వన్ మా వన్ మా చూడ పౌట్.
ఎచి ఆపు. నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు. ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు. ఈ మహాతల్లేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురానివ్వలేదు.
ఇది తెచ్చిందిగా కేజీలు కేజీలు.
మమ్మీ, నా డ్రెస్సెస్.
చంపేస్తా నిన్ను.
డానీ, ఇది నీ చెల్లి ఫోనా నీదా?
అదే.
నీ చెల్లి టూర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి?
ఇది పెద్ద మిస్ అనుమానం. సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ని సింక్ చేసుకుంటుంది. అవును, నీ పతిదేవుడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను?
టైం టు టైం ఇంటికి వస్తున్నాడా?
టైంకి పెడుతున్నాడా?
అదే నీ టైంకి అన్నీ ఇస్తున్నాడా అని.
కనీసం టైంకి బెడ్ మీదైనా.
ఏహే ఆపు. టైము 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 ఏంటి టైము? ప్రతి దానికి టైంతోనే లింక్ పెడుతూ ఉంటారా?
అదేంటే నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్నా ప్రాణమిస్తాడు, పెళ్లి చూపుల్లో టైమ్ is precious అన్నాడని పెళ్లి చేసుకున్నావు.
ఇంకా ఆపకపోతే నీకు పగలు కొడతా. హే
Time to sleep,
Shyam, please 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 please.
time's up.
అబ్బా, ఇంకా ప్యాకప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి?
నా టైం టేబుల్లో నేను ఫిక్స్ అయిన టైం టూ మినిట్సే, అది అయిపోయింది.
అరే Listen, రేపు క్యాంప్కి వెళ్తున్నారు కదా, జస్ట్ ఫైవ్ మినిట్స్.
I'm done. ఫైవ్ మినిట్సా? No way. Time అంటే టైమే, టైం టేబుల్ అంటే టైం టేబులే. Time is precious, time is valuable.
ఇక్కడ కూడానా?
ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే. ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పార్టు నా మాట వినదు. అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఓకే, ఏం పర్లేదు.
చాలా పాపం శ్యామ్.
రేపు పొద్దున్నే నేను క్యాంప్కి వెళ్ళాలి, ఫ్లైట్ ఉంది, నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే.
పంక్చువాలిటీ పీక్స్లో ఉంటే మరి ఇంత ఘోరంగానా? అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది.
అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ ఫ్లెజ్డ్గా చేద్దాం అనుకుంటున్నా.
మాతోనా?
మాతోనా?
చీ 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 చీ, మీతో కాదు.
అదే కదా.
అమ్మో. Okay, Goa.
నమస్తే.
Thank you. Three four yo.
హలో మేఘ్నా, ఎక్కడున్నావే బాబు? మేము హోటల్కి వచ్చేసాం.
Hey, sorry sorry sorry, నేను అర్జెంటుగా వేరే పని నుండి బయటకు వచ్చేసాను. You don't worry, మీకు రూమ్స్ బుక్ చేశాను. మీరు ఫ్రెష్ అవుతూ ఉండండి, నేను వచ్చి మళ్ళీ జాయిన్ అవుతాను.
అయితే నువ్వు రావట్లేదా? కనీసం రూమ్స్ అయినా బుక్ చేసావు, thank you.
Hey, it's nice నా?
Bye. త్రిదా, తగులుకోవాణ్ణి.
Ma'am.
I'm looking for reservation. It's under name of మేఘ్నా.
Okay, just minute.
ఏ ఎక్కడికే?
One minute.
Komali ఏం మాట్లాడుతుంది?
అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది.
రియలీ?
మరి నాకేం తెలుసు.
వహాపే?
हाँ హాజీ.
ఓకే, అచ్చా, thank you.
Welcome.
వస్తుందిగా, దాన్ని అడుగు.
ఏ ఏం అడుగుతున్నావు?
గోవాలో బీచ్లు పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని అడిగాను.
హెల్, దీనికి జీ బల్బ్ బాగా ఎక్కువైంది.
Excuse me ma'am, you have reservation but the check in time is two P M.
Yeah,
Time time గురించి మాట్లాడొద్దని చెప్పు.
ఏ
ఏ నువ్వు ఆగవే. అంటే ఏంటిప్పుడు రెండు గంటలు వెయిట్ చేయమంటావా? No way, we need the rooms right now. We have reservation.
Sorry ma'am.
నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా. రెండు గంటలు ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమైనా కాలిపోతుందా?
Sorry ma'am, you'll have to wait.
నీ ఎక్స్ప్రెషన్ మార్చు, మళ్ళీ అదే కుత్త కుత్త. ఇదే మా హైదరాబాద్ అనుకో, నిన్ను నరికి పోగలు పెట్టి చంపేసేదాన్ని.
We can't break the rules ma'am. Sorry for the inconvenience. Try to understand.
Goa కాబట్టి బ్రతికిపోయావురా బట్టే బాసాలి. నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? సిగ్గులేని సచ్చినోడా, బట్టే కోసి చంపే.
Ma'am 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 please relax relax relax. I'm the manager of this hotel. What happen what happen?
అది
Cool ma'am.
Check in twelve o'clock అంట.
Okay ma'am.
రెండు గంటలు మేము ఎక్కడ దుబ్బించుకోవాలి?
ఓ తెలుగా మ్యామ్, ఒక్క నిమిషం ma'am, I'll check it, please wait. Do they have reservation?
Yes sir.
Check immediately.
Sir, I have already told them that the check in time is two P M.
మళ్ళీ టైం గురించి మాట్లాడుతున్నాడు.
ఏ నువ్వు ఆగవే,
Ma'am please ma'am please, ఒక్క నిమిషం ఆగండి, నేను చెక్ చేస్తాను. మ్యామ్ I'm really sorry, మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు. మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను.
ఏదో ఒకటి చేయండి, లేకపోతే ఇది heroine ఎలా ఉంది.
Sure ma'am, yeah sure ma'am.
ఆగు.
Jack.
Rose, my dream girl.
Jack.
ఎలబాయ్.
Ma'am two minutes ఇక్కడ వెయిట్ చేయండి, బాయ్ వస్తాడు.
Okay thanks.
Jack.
అబ్బా వీడో crack. Rose, you take rest, I'm here back. Oh no no, వీడు ఏంటి?
Sorry for the inconvenience ma'am, please don't mind. ఎంత టైం అయిందిరా నువ్వు వెళ్ళి?
I hate time and timings.
ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్లో డ్రాప్ చేసిరా, చెప్తాను ఈ పని.
ఎవరిని? Hi, I'm Jack, hero of Titanic. I take this luggage miss.
Miss
Miss ఏంటిరా మిస్? అది ఎప్పుడో ఇంకొకటి మిస్సెస్ అయిపోయింది.
Oh oh God, what the James Cameron of Titanic. Long gap, no settlement, again villain. Oh, it's breaking ship. Oh, cool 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 Jack.
wow beautiful.
Wow, నా డిజైన్స్.
Rose,
రే రోజ్ ఏంటిరా రోజ్? మేడం అని పిలవలేవా?
పోనీలేవే, పిలవని. ఇప్పుడేమైంది?
అర్థమైందా వే? రోజ్, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్, ప్యాడ్, పెన్సిల్, ఎరేజర్ కూడా తెచ్చుకుంటా.
రే ఎందుకు?
పడుకోబెట్టి వేయడానికి.
వాట్?
బొమ్మ అమ్మా.
నువ్వు ఇప్పటికిప్పుడు బయటికి పద, నడు పో బయటికి.
నీ పిచ్చి డ్రై ఫ్రూట్.
నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడంటే కొట్టానంటేనా?
షూ బా, నువ్వు ఆగవే. ఇప్పుడు కాదు, ఇంకెప్పుడైనా వేసుకుందాం, ఓకేనా? బాయ్.
సిగ్గులేదు, పోరా నువ్వు.
I need bath tub.
ఒక two three hours relax.
అవును.
My mobile.
ఏయ్, ఏంటి రిలాక్స్ అయ్యేది? ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు. ఫటా ఫటా రెడీ అవ్వండి, బయటికి వెళ్ళాలి.
హాయ్ హాయ్. వాళ్ళే నా బెస్ట్ ఫ్రెండ్స్. నలుగురు వస్తారని చెప్పాను కదా. అదిగోండి వాళ్ళు వచ్చేసారు. ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చోండి, నేను వచ్చేస్తాను.
ఓకే. చూసావా దీని ముంజేషాలు? ఎవడో లబ్డేగడు దొరికాడు, పెళ్లి చేసుకుంటోంది.
ఏంటి ఇంత డ్రైగా ఉంది? ఒక్క బీర్తో కూడా తడిచినట్టు లేదు.
చాలా ఎక్స్పెక్ట్ చేసాం.
అట్లీస్ట్ డీజే అయినా ఉందా?
ఉంది. అదిగో.
అసలు గోవాలో సంగీత్ అంటే ఎలా ఉండాలి?
ఇలా అస్సలు ఉండకూడదు.
అసలు ఇది అరేంజ్ చేసిన లఫ్టాగాడెవడు?
నేనే మేఘనాకు కాబోయే మామగారిని నేనే. Goa is my home town. అందుకే మావాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది.
ఆ, గోవా కాబట్టే వచ్చాం.
మీరందరినీ కూడా ఇక్కడ చూస్తూ ఉంటుంటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
అదే తిరుపతో శ్రీశైలం అనుకో, అటుపక్క చూసేవాళ్ళం కూడా కాదు.
మేఘన అంటే ఎవరనుకుంటున్నారు? మా ఇంటి మహాలక్ష్మి, మా పాలిటి ధనలక్ష్మి, మా వంశానికి వరలక్ష్మి, మా వాడికి భాగ్యలక్ష్మి, మా అందరికీ ధైర్యలక్ష్మి.
ఎక్కడికి?
మా ఇంటికి రావటం.
వాడిని వదిలితే లక్ష్మీ స్తోత్రం చదివేలా ఉన్నాడు. వాణ్ణి చెప్.
ఆగు కోమలి.
ఏ
ఏ ఏంటిది? ఒక మందు లేదు, ముచ్చట లేదు, మ్యూజిక్ లేదు. ఆణ్ణి చూడు, ఇది ఎంటర్టైన్మెంట్ మనకి. వాడేమో
అయ్యో, నీ దన్నం.
వాయిస్తున్నాడు అంటున్నానే. హైదరాబాద్లో గల్లీ బార్ అయినా కూడా మస్త్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఈ గోవా వచ్చి తబలా కొట్టించుకోవడం ఏంటి?
ఒసే, ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ ఎలా ఉంది?
ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదామా?
గోవా అంటే ఏంటి?
డే అయితే బీచ్లో, నైట్ అయితే పబ్.
ఏ రోజ్, ఏంటి నా కోసం వెయిటింగా? చెప్పు, ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టున్నావు? ఇదిగో పద లోపలికి తెచ్చేస్తా బొమ్మ రోజ్.
ఏంట్రా వేసేది? దొబ్బై నీ అబ్బా, చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా.
Rose rose rose.
నన్ను వదిలేయ్. నన్ను
ఏ వచ్చింది పోటుగాడు కాదు, పిల్లగాడు, బెల్ బాయ్.
బెల్ బాయా? ఇదిగో నువ్వు పో.
చెప్పా.
ఛీ, అనవసరంగా ఎక్సైట్ అయ్యాను. இப்போ நான் பாக்குறேன். ஆ வாங்க தலா.
ఓకే. ఏ డ్రై ఫ్రూట్, బయటకు వెళ్ళి కాసేపు ఆడుకోపో, నేను రోజు బొమ్మ వేసుకోవాలి.
రే ఏంట్రా నీ గోలా? అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి.
మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే, ముందు నాదవని.
రే పిచ్చి పుల్క, నువ్వు పో బయటికి ఫస్ట్.
ఏ ఏ వద్దు, ఏ తోయొద్దు, ఏ డ్రై ఫ్రూట్, ఏ డ్రై ఫ్రూట్ తోయొద్దు, ఏ ఏ నాదవని, ఏ ముందు నాది.
బయటికి పో పో, చిచి పో దరిద్రుడా. చి, వీడికి అసలు సెన్స్ లేదు. ఏ ఆగు. ఏ Keep you bro. మీ ఊపుకి నా వెనుక పగిలింది.
ఛీ, నువ్వా?
లేవండి లేవండి ఫస్ట్.
నేను చూస్తా.
Hello girls.
రారా నా క్యారెట్ హల్వా తినేస్తా.
ముందు నేను.
నువ్వు కాదు, ముందు నేను.
నేను ఫస్ట్ వెళ్తాను.
నేనే ముందు.
లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా?
Come in, come in, come in, please come in, please.
చీకు.
No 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 first నేను వెళ్తాను. Please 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 please.
Hey, what happened girls?
Nothing nothing, మీరు లోపలికి వెళ్ళండి. Welcome.
Yeah.
Okay.
నేను వెళ్తాను చెప్తున్నాను కదా. ఆపండి ఆపండి ఆపండి. Quiet quiet quiet. ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది.
మరి ఏం చేద్దాం?
చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్గా ఆలోచించండి. Start.
Oh shit.
Just miss.
Okay okay, come on. అరే యార్,
ఇష్క్యా ఇష్క్యా ఇష్క్యా.
ఎందుకు ఇలా చేసావు దేవుడా? ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి. ఓకే,
ఏ ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు? దా.
దేవుడు మంచోడు, నాకే ఇస్తాడు. కమన్ కమన్.
గోలీ మార్ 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 మార్.
దేవుడా, come last one, come. దేవుడు లేడు.
హే ఇటు రావే, లోపలేం జరుగుతుందో విందాం.
చి, తోపేసేయండి తర్వాత.
ఏ రావే రా.
ఏ.